News eighty వన్కు స్వాగతం. గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం జగిత్యాల జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండు ప్రాంతంలో ఎనిమిది ఏళ్ల క్రితం ప్రతిష్టాపించిన గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ జగద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయంలో షష్టమ సంవత్సర వార్షికోత్సవాల్లో భాగంగా శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం మహావైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఎనిమిదవ తరం వారసులు శ్రీ వీరభద్రస్వామి లక్ష్మీ భ్రమరాంబిక దంపతులు ముఖ్య అతిథులుగా విచ్చేసి కళ్యాణ మహోత్సవం జరిపించారు. ఈ నేపథ్యంలో అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం నుండి ఎదుర్కోలు కార్యక్రమం జరిగింది. ఇట్టి మహోత్సవంలో వందలాదిగా తరలివచ్చిన మహిళా భక్తులు కోలాటాలు వేస్తూ నృత్యాలు చేస్తూ ఉత్సవమూర్తులను ఆలయంలో ప్రత్యేకంగా అలంకరించిన వేదికపైకి చేర్చారు. ఆలయ ప్రధాన అర్చకులు ఏదులాపురం సదాశివాచార్యులు, కళ్యాణ కార్యక్రమ క్రతువు బ్రహ్మశ్రీ శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి కార్యక్రమం నిర్వహించారు. ఈనాటి ఈ వేడుకకు ప్రముఖ జ్యోతిష పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారు వేంచేసి మంగళ శాసనాలు అందించారు. ఈనాటి కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు, మాజీ జడ్పీ చైర్పర్సన్ దావ వసంత, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గిరి నాగభూషణం, విశ్వ బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు టీవీ సత్యం, టీవీ సూర్యం, పట్టణ జిల్లా మహిళా అధ్యక్షురాలు గాజోజి రాధ, సంకోజి లక్ష్మి, పట్టణ అధ్యక్షులు సంకోజు రమణ, రామస్వామి, నిరంజనాచారి, మేడంపల్లి శ్రీనివాస్, కత్రోజి శ్రీనివాస్, కంబోజి నారాయణ, మద్దులపల్లి సత్యం, భూమయ్య, గంగారాం, మండలోజు శ్యామ్ సుందర్, సామాజిక కార్యకర్త తడు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాతలందరూ కొంచెం వెనక కూర్చోవాలి. మాతలందరూ కూడా ఇటుపక్క చేసి కూర్చోవాలి. ఇటు ఇటుపక్క చేసి కూర్చోండి. ఇక్కడ కొంచెం ఖాళీ ఉంచండి. ఇటుపక్క చేయండి, ఇటుపక్క చేయండి. ఇక్కడ కొంచెం ఖాళీ ఉంచాలి, మధ్యలో తోవు ఉంచాలి, మధ్యలో తోవు ఉంచాలి. అందరూ అమ్మా వెనక జరగాలి. అమ్మా లేవాలి మీరు ఒక్కసారి పల్లకి లోపలికి వచ్చిన తర్వాత కూర్చోండి. లోపలికి వచ్చిన తర్వాత కూర్చోండి. దయచేసి లేవండి, లేవాలి. జై బోల సద్గురు శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకి, చౌడేశ్వరి దేవికి. కొంచెం జరగాలి, అందరు పక్క జరగండి, పక్క జరగండి, పక్క జరగండి, పక్క జరగండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీ సీత జయ సీత జానకి మాత, శ్రీ సీత జయ సీత జానకి మాత, శ్రీ సీత జయ సీత జానకి మాత, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, శ్రీ గాయత్రి మాతాకి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, గాయత్రి మాతాకి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమ్మ.
శ్రీ మహాగణాధిపతయే నమః.
సాధు సిద్ధమూర్తికి మాంగళ్యాన్ని ఇక్కడ ఆచార్యులు పురోహిత బ్రహ్మలు అందరికీ చూపిస్తారు. అందరూ ఎవరి స్థానం నుంచి అక్కడే అందరూ చక్కగా నమస్కారం చేసుకోవాలి. మరికొద్ది క్షణాలలో సౌభాగ్యప్రదమైనటువంటి
నమో నమః. హరి ఓం. గంట కొట్టండి. గంట. ఓం శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మంగళ.
నమో నమః. హరి ఓం. గంట కొట్టండి. గంట. ఓం శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మంగళ.
బ్రాహ్మణే వసంతి. మంగళ వాయిద్యాలు గట్టి మీద వాయించాలి. ఓం ఆశాసారో పొంగుచును వరాలయందున పుణ్యభూములయందున రంగం శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక అక్షయం భుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న దుర్గము మూల కారణ శక్తివి శిక్ష చేతుము ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక ఉగ్రలోచన బలవధోమని కొప్పు కలిగిన భామిని వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమేగని వరములీయవు శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నిఖిల కుండల నిర్మలాంగని నీరది మిగులు చక్కని పుష్ప కోమలి మీన నేత్ర దయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన శైవవందిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమర శేఖర వల్లభారతి సుందరీమణి ధీమణి కోమలాంగి గోపాలయోగిని కుడల మంజల యోగిని నామలంబునపాయ కుండల నగ గుణేశ్వరి నందిని శ్రీమలోక సలికి తులను వంటివా శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక.
రాధాకృష్ణ ఫ్యాన్ మరి ఫ్యాన్ ఫ్యాన్.
ఓం ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం శ్రీ మహా అభయాంజనేయ స్వామినే నమో నమః. హరే ఓం పవమాన సువర్జన పవిత్రేణ ప్రచర్షణి యః పోతా స పునాతు మా. వాయుపుత్ర ప్రచోదయాత్. జై. వీరబ్రహ్మేంద్ర స్వామి పీఠము కందిమల్లాయపల్లె. మరి స్వామివారి యొక్క ఎనిమిదవ తరం మనుమడు గారు శ్రీ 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 వీరభద్ర స్వాముల వారు, స్వామివారి యొక్క ధర్మపత్ని శ్రీ లక్ష్మీ
స్వాగతం ఇక్కడ టెంపుల్ కి. Thank you. ఒక నిమిషం ముందుగా మా కమిటీ.
వీరబ్రహ్మేంద్ర స్వామి మఠాధిపతులు వారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన అభయాంజనేయ స్వామి దేవాలయంకు రావడం మనందరి పుణ్యంగా భావిస్తూ వారికి పాదాభివందనాలు చేస్తున్నాం. జై శ్రీరామ్. టీవీ సత్యం గారు, టీవీ సత్యం గారు ఎక్కడున్నా దయచేసి ముందరికి రావాలి.
పుణ్య దంపతులు వారి చేతుల మీదుగా కళ్యాణం జరగడం విశేషం. మరియు ఈరోజు కళ్యాణం స్వామివారి చేతుల మీదుగా స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఓం నమో.
ఓం. అమ్మ మాట్లాడవద్దు, మౌనంగా ఉండాలి. మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం. శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. బాబాయ్ కొంచెం అటు. ఓం శతమానం భవతి. దేవతాభ్యో నమః. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః.
స్వామివారి యొక్క సమక్షంలో మన యొక్క ఆలయ సంరక్షణ కార్యక్రమం పుణ్యాహ.
స్వామి.
స్వామి. స్వస్తి పుణ్యాహ సంవృద్ధిరస్తు. త్వంగత్వేన బ్రహ్మపీఠస్యోపరి ఆవాహనాఖ్యం కర్మ కరిష్యే. ఓం విశ్వకర్మా దిశాం పరిశ్రమశో పరిశ్రమశో అనుపాదశో అస్మానుపాదస్మై నమః. ఓం భూర్భువస్వాదచ్చవిదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. బ్రహ్మకలశ శ్రీ విరాట్ విశ్వకర్మ గాయత్రీ సమేత విరాట్ విశ్వకర్మ భగవాన్ పరమేశ్వరమావాహయామి. వీరాది వీరం హరం వీరేంద్రం గణేశ్వరం వేదాంత విద్యాకృతం వీరాచార్యమహం భజామృతం శ్రీవీర నారాయణం విరాట్పద విఖ్యాతం సిద్ధానందప్రదాయకం కాలజ్ఞానప్రదానం శ్రీవీర బ్రహ్మ బ్రహ్మదేవి దేవదేవి గోవిందమాంబా సమోస్తే మాతా గోవిందమాంబా సమేత మద్విరాట్ పూర్వవీర బ్రహ్మేంద్ర స్వామినమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం గంగత్వేన ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయామి.
స్థాపయామి పూజయామి.
ఓం తత్పురుషాయ విద్మహే బ్రహ్మశిష్యాయ ధీమహి తన్నో సిద్ధ ప్రచోదయాత్. మహాసిద్ధమూర్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
తత్పురుషాయ విద్మహే గ్రామదేవి ధీమహి తన్నో పోచమ్మ ప్రచోదయాత్. ఓం గ్రామదేవతాన్మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ఓం తమ్మనురాజుతరేణామయామి.
స్థాపయామి పూజయామి.
మయా పూర్వాదో వివాదోస్రా భోజస్వీరోహితాసంతాం ఓం భూర్భువస్వమయ బ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం త్వం త్వష్టాः దత్తతేన త్వష్టాత్ తస్మాత్ త్వాష్టాः ప్రజావచ్చిందేస్మినः ఓం దష్ట బ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి స్థాపయామి పూజయామి.
వాహయామి. ఓం భూర్భువస్వ పత్రబ్రహ్మశివావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం భూర్భువస్వ సమస్త ప్రత్యక్ష విశ్వబ్రహ్మాణశివావాహయామి.
స్థాపయామి పూజయామి.
విశ్వబ్రహ్మశివావాహయామి.
స్థాపయామి
దేవత సూర్యగ్రహాన్మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం చంద్రారిష్టే సంప్రాప్త చంద్రపూజాంతకాలే చంద్ర ప్రవక్ష్యామి వనప్రీరామశామి.
చంద్రధ్యానం
ఓం భూర్భువస్వ గ్రహమండలే ఆగ్నేయ దిగ్భాగే చంద్రగ్రహాన్మావాహయామి. ఓం హరిదేవతాయాం అంశమావాహయామి. ప్రత్యదేవతాయాం మహాగౌరీమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ప్రత్యదేవతా ప్రత్యదేవతా సహిత చంద్రగ్రహాన్మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం నీలారిష్టే సంప్రాప్తే పునః పూజాంతకాలే ఓం సూర్యగ్రహస్య ఆగ్నేయ దక్షిణ దిగ్భాగే త్రికోణాకారమండలే కుజగ్రహాన్మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం అధిదేవతాయాం పృథివీమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ప్రత్యదేవతాయాం క్షేత్రపాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి.
అధిదేవతా దేవతా సహిత కుజగ్రహాన్మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం కుజారిష్టే సంప్రాప్తే బుధపూజాంతకాలే ధ్యానం ప్రవక్ష్యామి పృథివీరామయామి. ఓం పూర్వస్వాయ గ్రహమండలే ఈశాన్యభాగే బాణాంకరమండలే కుజగ్రహాన్మావాహయామి. గోతన్మణిమహే హోతారం విశ్వే సమస్య శుక్లం ఓం ఆగ్నేయాం దిక్పాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి.
వాయుపాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం సోమో భీరం సోమ అరవంతమాధిం సోమ వీరం కర్మం నిరాసాధన్యం నిత్యం నివేయం పితృస్వరంజానాం జగస్వశ్వరయోధ్యం జన్మధే భూమహే వయం పూషావైదాపే సమస్కృతే రక్షితా పార్వతి స్వస్తయే ఓం ఈశానామీశా ఈశా దిక్పాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి.
బ్రహ్మవీరస్య సర్వదేవతాన్మావాహయామి.
స్థాపయామి.
ఓం
అనంతమన్వతే అమృతానసాస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానే వైదాస్తనుపయతే బ్రహ్మ కురు.
ధ్యాయామి.
జయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్య సిద్ధ్యర్థం మమ మమ వంశానాం వంశానాం పితౄణాం పితౄణాం శాశ్వత శాశ్వత పరబ్రహ్మ పరబ్రహ్మ లోకే లోకే నివాస నివాస సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం మమ మమ వంశానాం వంశానాం దశ దశ పూర్వేష పూర్వేష దశ దశ పరేష పరేష సుఖజీవన సుఖజీవన.
ఇప్పటి వరకు కళ్యాణం తెలియజేస్తుంది. అంతేకాకుండా కన్యాదానం చేసేటువంటి వారు పుట్టింది మొదలుకొని ఈ కన్యాదానం యొక్క క్షణం వరకు జ్ఞానేంద్రియాల ద్వారా చేసిన, కర్మేంద్రియాల ద్వారా చేసిన, తెలిసి చేసిన, తెలియక చేసిన సకల ఇతరాలు వారి తర్వాత వచ్చేటువంటి పది తరాలందరూ కూడా శాశ్వత పరబ్రహ్మలోకాన్ని చేరుకుంటారని చెప్పి మనకు ఈ యొక్క మానసంగ మంత్రం మనకు తెలియజేస్తూ ఉంటుంది.
ఇత్తడి షోడశమాగమనాన్ని కుర్యాత్. గోదానం భూదానం సువర్ణదానం అదహ వస్త్రదానం సహలంకృత కన్యాదానం తుభ్యమహం సంప్రదరే.
వాదర్థావివ సంపృక్తౌ ఆరంభ.
గోరుగంటి గోత్రోద్భవస్య విద్యాసాగరరావునామధేయస్య సరోజ నామదేవ్యాః సంజయ్ దీప్తి శ్రీ మహాలక్ష్మి సాయిబాబు ఇండియాకుల గోత్రస్య రాఘవరావు సమత ఋత్విక్ నిషా సాత్విక అందజేస్తున్నారు. చిన్న సన్మాన కార్యక్రమాన్ని అందజేస్తున్నారు. ఓం శతమానం భవతి శతాయుః శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి శతం.
అందరినీ కూడా ముందు వర్తిస్తున్నటువంటి శ్రీమాన్ గంధి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు ఇప్పుడే విచ్చేశారు. వారికి దేవాలయ కమిటీ పక్షాన, పురోహిత వర్గం పక్షాన స్వాగతం, సుస్వాగతం.
ఓం జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై.
బృహస్పతి.
స్మరింపజేయడము, మాంగళ్య ధారణ, సుముహూర్త కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అందరూ కూడా శ్రీరామ జగద్రక్షిణి కళ్యాణి జగదేశ్వరి సరసి సౌభాగ్యాను సందాహిని పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ స వై మంగళం.
సుముహూర్తే సావధాన,
లక్ష్మీనారాయణాభ్యాం లక్ష్మీనారాయణాభ్యాం
సావధాన.
మరి కొద్దిసేపట్లో సద్గురు శ్రీ శ్రీ.
ఈ తొమ్మిది సంవత్సరాల కంటే కూడా చాలా విశేషభూతమైనటువంటి మనం చెప్పుకోవచ్చు. అది ఏమిటి అనేది తెలుసు. అసలు మంగళ శబ్దానికి అర్థం ఏమిటంటే సప్తమంగళ సమాహారం, నిత్య మంగళ శోభితం అంటారు. వివాహంలో ప్రతిదానికి మంగళం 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 అనే పేరు. కొన్ని మంగళాలు కంటికి కనిపిస్తాయి, కొన్ని మంగళాలేమో చెవులకు వినిపిస్తాయి. ఇది మంగళ తోరణం, మంగళ మంటపం, ఇది కంటికి కనిపిస్తుంది ఒకటి. రెండవది మంగళ హారతి, అది కూడా కంటికి కనిపిస్తుంది. మూడవది మంగళ వాయిద్యం, అది చెవులకు వినిపిస్తుంది. అట్లాగే మంగళ అక్షతలు ఐదు, అది కంటికి కనిపిస్తుంది. దాని తర్వాత ఇంకోటి మన వేదమూర్తులు చదివినటువంటి యొక్క అష్టకాలు అంటారు, మంగళ అష్టకములు అని చివరకు నిర్వహిస్తారు. మంత్రంతో కూడా కంటికి చెవికి రెండింటికి కనిపించేటువంటి ఏడవ మంగళం ఏంటి అంటే మంగళ సూత్రం. ఆ తర్వాత పెద్దలు చేసేటువంటి యొక్క ఆశీర్వచనానికి దాని పేరేమిటంటే మంగళ ఆశాస. మంగళ మండలం ఒకటి, మంగళ హారతి రెండు, మంగళ అక్షరము మూడు, మంగళ సూత్రం నాలుగు, మంగళ అక్షరాలు ఐదు, విద్యలు ఆరు, మంగళాశాసనం ఏడు. ఈనాడు ఇక్కడికి.